హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోడిగుడ్లు తీయకూర చేస్తున్నానండి. అది మీకు చూపిస్తాను. ముందుగా చెక్క మొగ్గ వేసుకోవాలండి. అది అలా కాలిపోతుంది కదా, కాలిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు కాలిపోయినాయి చూడండి. ఇప్పుడు టమాటాలు వేసేయాలండి. ఇది కోడిగుడ్లు తీయగూర కాబట్టి ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలండి. కొంచెం షేర్వా రావాలంటే మనకు కొంచెం ఇవి టమాటాలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే షేర్వా వస్తుందండి. ఇప్పుడైతే ఇది మాకు నలుగురు కండి చేస్తుండేది. మీకు ఇంకా ఎక్కువ మందికి కావాలనుకుంటే మీరు ఇంకా టమాటాలు ఉల్లిపాయలు పెంచేసుకుంటే, కోడిగుడ్లను పెంచుకుంటే ఎక్కువ మందికి వస్తుందండి. ఇప్పుడు టమాటాలు అనేది వాడిపోయింది. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి అండి, అన్నీ వేసి మసాలా పెట్టి పెట్టాను నేను. ఇలా నూనెలోనే ఫ్రై చేయాలి. ఒక 10 నిమిషాలు అది కింద కొంచెం తగిలినట్టు అనిపిస్తుంది, అడుగు అంటినట్టు అనిపిస్తుంది. అప్పుడు మనం నీళ్ళు, అది పసుపు, కారం అన్నీ వేసేసుకొని నీళ్ళు పోసుకోవాలండి. ఇలా కాలిపోవాలండి. చూడండి ఎలా మగ్గిపోయిందో బాగా. ఇలా కింద ఇలా అడుగు అంటుతూ ఉంటే అది అంతా ఉడికిపోయినట్టు. మసాలా అనేది పచ్చి వాసన లేకుండా టేస్ట్గా మారేదానికండి ఇలా చేసేది. మీరందరూ పచ్చి మసాలాలు ఎవరన్నా వేస్తూ ఉంటే అలా వేయబాకండి. కొంచెం వాడాలండి. ఇలా కలబెడతా ఉండాలండి, లేకపోతే మళ్ళీ మాడిపోద్ది, కింద అంతా అడుగు అంటిపోద్దండి.
ఇదిగోండి, అంతా వాడిపోయింది చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేయాలండి. 2 గ్లాస్ వాటర్ పోయాలండి. పోసేసుకోవాలండి. ఇప్పుడు కారం, పసుపు, ధనియాల పొడి అండి. ఇది 2 స్పూన్లు వేసుకోండి కారం, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, 1 స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోబాకండి. తీగూర కదా, ఉప్పు ఎక్కువ అయిపోద్ది. కొంచెం తక్కువ వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఉడకనిద్దామండి.
5 minutes later.
ఇదిగోండి, కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి, ప్లస్ టైప్లో. ఇలా పెట్టుకుంటే దాంట్లో ఉండే మసాలా అంతా లోపలికి వెళ్ళి ఉప్పు కారం అంతా పట్టిద్దండి. లేకపోతే అవి లోపల చప్పగా ఉంటాయండి. అందుకని ఇలా చేసాము. చూడండి, కూర ఇలా ఉడికేటప్పుడు వేసారండి కోడిగుడ్లు అనేది. వేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందండి. ఇప్పుడు కొంచెం చూడండి ఎంత ఉంది కస్తూరి మేతి అండి. ఇది కొంచెం వేసేయండి. మనం ఎక్కడైనా షాపుల్లో దొరికిద్దండి, తెచ్చి వేయండి. కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది గరం మసాలా అండి, ఇది కొంచెం వేయండి, ఎక్కువ వద్దండి, మళ్ళీ వాసన వచ్చేసిద్ది. కొంచెం కూర చిక్కబడిన తర్వాత దించేసేదేనండి. ఇంకా కొంచెం ఉడకనివ్వాలి, ఇంకా పలసగానే ఉంది, ఇలా ఉండకూడదండి, అది ఇంకొంచెం చిక్కగా రావాలండి. కూర అనేది ఉడికిపోయింది, ఇలా చిక్కగా వచ్చేసింది చూడండి. ఇలా వచ్చేసిన తర్వాత ఇంకా చివరిగా కొత్తిమీర చల్లేసుకుని దించేసుకునేదే. ఇంకా కొత్తిమీర వేస్తేనండి కూరకి టేస్ట్ వచ్చేది, అది లేకుండా ఉంటే అంతగా టేస్ట్ అనేది ఎక్కువ ఉండదు. అంతే ఫ్రెండ్స్, మీకు ఈ కూరది ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.